అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఫిఫ్టీ సిక్స్. కడగి సంకల్పములనెల్ల గట్టిపెట్టి చిత్తముననేమి తలపక చిత్తరూపు కైవడిని నున్న నాతడు ఘనుడు దలప నడవియందునో పట్టణమందో వేమా. తాత్పర్యం: ఎక్కడైనను పల్లెలో గాని, పట్టణంలో గాని, అడవిలో గాని ఏ ప్రదేశమందైనా ఉన్న మానవుడు మనసున ఏ వికారము లేకుండా గీసిన బొమ్మ వలె ప్రవర్తించినచో అతడే గొప్పవాడగుచున్నాడు. వేమన పద్యాలు థౌజండ్ ఫిఫ్టీ సెవెన్. కడలి జూడ నలలు కడు జోద్యమైయుండు మనసు జూడ భ్రమల మరగియుండు పరముజాడ మనసు పడు పాట దట్టురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సముద్రమును చూడ తరంగయుతమై ఉండును, ఆశ్చర్యము ఆనందము కలిగించును. మనసేమో రకరకముల భ్రమలతో గూడియుండును. పరము చూద్దామంటే అది మనసునకు పట్టదు. ఇదేమి విచిత్రమో. వేమన పద్యాలు థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్. కడలేని యాది కాలం బెడబడకుండగను జ్ఞానమెరుగక ఇన్నన్మిడువడు జడమతులను మరి నడవుడి ఘనులెల్ల ముక్తి నట్టుగా వేమా. తాత్పర్యము: మందబుద్ధి గల వారికి ఎంత చెప్పినా జ్ఞాన మహిమను తెలుసుకొనలేరు. ఉత్తములైన వారు మంచి మార్గమున నడచి మోక్షపదము వైపు పయనింతురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.